టిఫా స్కానింగ్ మిషన్ అని ఒకటి ఉందండి. మీకు డాక్టర్లు తెలిసి, మాకు తెలియదు కానీ ప్రజలకు తెలియదు కానీ, ఇది రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు 7 మిషన్లు ఇచ్చారండి. 7 రాష్ట్రానికి మొత్తం 7 వచ్చాయి. ఈ 7లో మనకి నర్సీపట్నం ఒకటి ఇచ్చారు. ఆల్రెడీ వచ్చేసింది, ఇక్కడే ఉంది. రేపు 1వ తారీఖు నుంచి, జనవరి 1 కదా, 1వ తారీఖు నుంచి దాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నాం. అయితే 1వ తారీఖు ఈ రోజు మంచి ముహూర్తం కాబట్టి అది కూడా ఓపెన్ చేస్తాం కదా, కానీ 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం. ఇది ఏంటంటే ఈ మిషన్ తాలూకు ఉపయోగం, ఈ మిషన్ 35 లక్షలు మిషన్ కాస్ట్. దీని తాలూకు డాక్టర్ చేసి మీకు తెలియదు. ఇది కాస్ట్ ఏంటంటే గర్భవతి లేని వారికి ముందుగానే గర్భంలో ఉన్న శిశువు తాలూకు ఆరోగ్య విషయాలు కానీ, ఆర్గాన్స్ ఎలాగున్నాయి కానీ ఇవన్నీ కూడా మిషన్లో క్యాచ్ చేయొచ్చు. పుట్టిన తర్వాత తెలుస్తుంది మనకి అతనికి ఏ లోపం ఉందో. అలా కాకుండా పుట్టక ముందే ఈ లోపాలు తెలుసుకోవచ్చు ఈ మిషన్ ద్వారా. అది మన నర్సీపట్నానికి ఇచ్చారు. అది రేపు 1వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. ఈవేళ మాత్రం కొబ్బరికాయ కొట్టి ముహూర్తం చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ.